భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలం సీతంపేట గ్రామ పంచాయతీలో కాసాని లక్ష్మీనగర్కు చెందిన పేదల గుడిసెలకు ఇంటి పట్టాలు ఇచ్చిన ప్రభుత్వం కాలనీకి కనీస సౌకర్యాలు కల్పించలేదు. సరే కదా, ఆ ఇండ్లకు ఇంటి నెంబర్ మరియు ఇంటికి సంబంధించిన పన్నులు కూడా మర్చిపోయారని కాలనీ వాసులు బుధవారం నాడు సుజాతానగర్ ఎంపీడీఓకి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వీర రమేష్ మరియు కాలనీ వాసులు మాట్లాడుతూ సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా 1987లో అప్పటి ప్రభుత్వం దళిత గిరిజనులకు 4.5 ఎకరాల భూమిని పేదలకు పంచి వారికి పట్టాలిచ్చిందని, మరలా 2017లో అదే భూమిలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదల గుడిసెలు వేయడం జరిగిందని, అందులో కొంతమందికి పట్టాలిచ్చారు కానీ వారికి ఇంటి పన్ను కూడా రావడం లేదని, కనీసం కరెంటు నీటి సౌకర్యం కూడా లేదని వాపోయారు. 7 సంవత్సరాల నుంచి కటిక చీకటిలో జీవిస్తున్నామని అధికారులు స్పందించి మా ఇంటికి పన్ను రసీదులిచ్చి మాకు కరెంటు సౌకర్యం, నీటి సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నోయల్ కుమారి, పంతులి మంగమ్మ, లక్ష్మి, శాంతమ్మ పాల్గొన్నారు.
సీతంపేట ఉమ్మడి పంచాయతీ కాసాని లక్ష్మీనగర్లో ఆనాడు సిపిఎం పోరాట ఫలితంగా 1987లో ఆనాడు ప్రభుత్వం దళిత గిరిజనులకు పట్టాలిచ్చిన 4.5 ఎకరాలు ప్రభుత్వ భూమిలో ప్రభుత్వం పట్టాలిచ్చింది. తిరిగి 2017లో కాసాని ఐలయ్య గారి నాయకత్వంలో పేదలు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని 4.5 ఎకరాల ప్రభుత్వ భూమిలో ఇల్లు వేసుకుంటే ప్రభుత్వం స్పందించి సిపిఎం చేసిన అనేక పోరాట ఫలితంగా స్పందించి నా మీద మరి కొంతమంది మీద ఈరు మరి కొంతమంది మీద నాన్ అవైలబుల్ కేసులైనాయి, ల్యాండ్ గ్రాబింగ్ కేసులైనాయి. మరి నిలవ నీళ్ళు లేనటువంటి నిరుపేదలు ఆ యొక్క ప్రభుత్వ భూమిలో ఇల్లు వేసుకొని జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ప్రభుత్వం 33 మందికి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చి ఆనాటి కలెక్టరు అనుదీప్ గారు కలెక్టర్ ఇచ్చినప్పటి పట్టాలు ఇచ్చినప్పటికీ పట్టాలు ఇచ్చిండ్రు, ఇంటి పనులు మరిచారు. మరి ఈ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు మాకు ఇంటి పనులు ఇస్తేనే మీకు కరెంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆనాటి సర్పంచ్ నిర్లక్ష్యం వలన మరి పేదలు అక్కడ కనీస సౌకర్యాలు లేక, మౌలిక వసతులు లేక మరి కారు చీకట్లో ఉంటున్నారు. మరి పాములు తేళ్లు ఉన్నటువంటి సంచారం చేసేటటువంటి గుడిసెలు వేసుకొని అంధకారంగా ఉంది. కాబట్టి ఎమ్మటే ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన 33 మందికి వెంటనే ఇంటి పన్నులు ఇచ్చి కరెంటు సౌకర్యం కల్పించి కాసాని లక్ష్మీనగర్ పేదలను ఆదుకోవాలని సిపిఎం ఆధ్వర్యంలో ఇప్పుడే ఎంపీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎమ్మటే అధికారులు స్పందించి ఇంటి పన్నులు ఇచ్చి ఈ యొక్క పేదలను ఆదుకొని కరెంటు సౌకర్యం కనీస మౌలిక వసతులు కల్పించబోతే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.
ఇల్లు ఎప్పుడు కట్టారు మీకు?
మేము ఇల్లు వేసుకొని 7 సంవత్సరాలు అవుతుంది.
7 సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఇంటి పన్ను ఏం లేదు.
ఏం లేదు.
నీటి సౌకర్యం ఉందా అక్కడ?
ఏం నీటి సౌకర్యం కూడా లేదు, కరెంట్ సౌకర్యం కూడా లేదు.
అట్లే ఉంటారు.
అట్నే ఉంటున్నాం 7 సంవత్సరాల నుంచి. ఏం ఇయ్యలే.
పట్టాలు ఇచ్చారు.
ఇచ్చారు, ఇంటి నెంబర్ లేదు, కరెంటు లేదు, వాటర్ సప్లై కూడా లేదు.
కానీ ఇంటి నెంబర్ లేదు.
మీరు చెప్తారా? మరి కాసాని లక్ష్మీనగర్లో మేము ఉంటున్నాము 7 సంవత్సరాల నుంచి. కానీ మాకు అక్కడ కరెంటు సదుపాయం లేదు, మరి నీళ్ళ సదుపాయం లేదు, మరి రోడ్లు లేవు, మరి ఇంటి నెంబర్లు లేవు, మరి ఏమీ లేకుండా మేము అక్కడ కరెంట్ లేక చీకట్లో మరి ఉంటున్నాం చిన్నపిల్లలతోని. మరి నీళ్లు మోసుకోలేని పరిస్థితి, మరి వర్షాకాలం అయితే ఇంట్లో కూడా వర్షాలు వచ్చే పరిస్థితి, మేము ఎక్కడ కూడా ఉండలేనటువంటి పరిస్థితిలో మేము ఉంటున్నాము. పాములలో, తేలల్లో మరి చిన్నపిల్లల్ని పెట్టుకొని మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. కనుక మరి అధికారులు దీన్ని మరి మీరు గ్రహించి మాకు మేలు చేయాలని మేము అనుకుంటున్నాము. మరి మేమందరము కూడా కలిసి మరి ఈ యొక్క విన్నపాన్ని, ఈ యొక్క మనవిని మేము మీ ముందు పెడుతున్నాము. మాకు మీరు తప్పకుండా సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాము.